Friends, welcome back to my channel. First time నా ఛానల్ని ఎవరైతే చూస్తారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే కొత్త వారి కోసం ఈ వీడియో చేస్తున్నానండి. కంపల్సరీగా స్కిప్ అయితే చేయకుండా అర్థమైతే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో కనబడుతుంది కదంటే వెస్టేజ్ అని చాలా మందికి డౌట్ వస్తుంది, ఇందులో కమిషన్స్ ఎలా వస్తాయి, అలాగే ఇన్కమ్ ఎలా ఉంటుంది అనేది. అంటే ఇన్కమ్ అనేది వేరే దాంట్లో చెప్పాను, కాకపోతే ఏంటంటే పర్సంటేజ్ ఎట్లా ఉంటుంది, దేనికి ఎలా ఉంటుంది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మనకి కంపెనీ ఏంటంటే నైన్ వేస్ ఆఫ్ ఇన్కమ్ మనకి ఇస్తుంది అనమాట. ఎక్కడా లేదండి కాన్సెప్ట్, ఓన్లీ డైరెక్ట్ సెల్లింగ్ నెట్వర్క్లో అలాగే వెస్టేజ్లోనే ఉందండి. ఈ కాన్సెప్ట్ మీరు అర్థం చేసుకుంటే మీరు మాత్రము మంచిగా బిజినెస్ని ఈజీగా చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ మనకి ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే ఇందులో మనకి ten to twenty percent discount వస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇందులో ఎంఆర్పి రేట్ వంద రూపాయలు ఉంటే మీకు ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ రూపీస్కే వస్తుంది. అట్లా మనకి టెన్ టు ట్వంటీ పర్సెంట్ ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీద వస్తుంది. అలాగే సెకండ్ వచ్చేసి five to sixty percent cash back వస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏ వస్తువు తీసుకున్నా, ఏ ప్రోడక్ట్ పర్చేజ్ చేసినా మీకు five to sixteen percent back cash back వస్తుందండి. వేరే మనం ఎక్కడైనా తీసుకుంటే మీకు క్యాష్ బ్యాక్ వస్తుందండి, రాదండి. వంద రూపాయలు కానివ్వండి, ఒక సిక్స్టీ రూపీస్, ఫార్టీ రూపీస్ ఎంతో కొంత మీకు క్యాష్ బ్యాక్ అయితే వస్తుందండి. అలాగే ఫిఫ్టీన్ పర్సెంట్ డైరెక్ట్ బోనస్ వస్తుందండి. ఎందుకంటే ఇది డైరెక్ట్ సెల్లింగ్ నెట్వర్క్ సిస్టమ్ కాబట్టి మనము ఇందులో నేర్చుకుని వేరే వాళ్ళకు డూప్లికేట్ చేసుకుంటే పోదాం కాబట్టి అందులో మనకి నెట్వర్క్ అనేది ఫామ్ అవుతుంది కాబట్టి అందులో మనకి డైరెక్ట్ బోనస్గా ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తుందండి. క్యాష్ బ్యాక్ వస్తుంది, అదే బోనస్ వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఎయిటీన్ పర్సెంట్ లీడర్షిప్ బోనస్ అండి. ఎందుకంటే ఇది మనము ఇందులో నేర్చుకుంటాము, అలాగే లీడర్ క్వాలిటీస్ వస్తాయి. మనం లీడర్ అయ్యాము, మన వచ్చే కింద వాళ్ళు కూడా డూప్లికేట్ చేసుకుంటూ వాళ్ళని లీడర్ చేస్తాం కాబట్టి కంపెనీ మనకి ఏం చేసింది అంటే మీరు ఇంత కష్టపడుతున్నారు కాబట్టి మీకు ఎయిటీన్ పర్సెంట్ లీడర్షిప్ బోనస్ కింద ఇస్తామని అంటుంది కంపెనీ. అలాగే five percent team building bonus అంటే ఎందుకంటే నెట్వర్క్ సిస్టమ్ సంబంధించింది మనం చేసుకుంటూ పోతాం, చెప్పుకుంటూ పోతాం, ఆ ప్రాసెస్లో మనకు ఒక టీం అనేది ఫామ్ అవుతుంది. అందుకే కానీ కంపెనీ మనకి ఎయిట్ ఫైవ్ పర్సెంట్ ఇస్తుంది అనమాట. అలాగే త్రీ పర్సెంట్ ట్రావెలర్ ఫండ్ వస్తుందండి. ఎందుకంటే కొంచెం మనీ మన కింద జమ అవ్వాలి, జమ అయిన తర్వాత మనకి ఫారెన్ టూర్స్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది, కంపెనీ తీసుకెళ్తుంది. మనకి ఏంటంటే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కంపెనీ మొత్తం తీసుకెళ్తుంది. అలాగే కార్ ఫండ్ అండి, ఫైవ్ పర్సెంట్ కార్ ఫండ్ వస్తుందండి. ఒక్కసారి కార్ ఫండ్ లైఫ్లో స్టార్ట్ అయిందంటే మన జీవితాంతం వస్తుందండి. ఎందుకంటే చాలా మందికి ఇది ఒక నీడ్ అనమాట. చాలా మంది క్యాష్ ఉంటే తీసుకుంటారు, లేదంటే ఈఎంఐ అయితే ఎక్కువ తీసుకుంటారండి. ఈఎంఐ ఆప్షన్ ఏంటంటే కంపెనీ మనకి ఇచ్చిందనమాట. అంటే మనకి కార్కు సంబంధించిన ఈఎంఐ ఎంత కట్ అవుతుంది, ఎంత కావాలంత కట్ చేసుకొని మిగతా అమౌంట్ మనకి వేస్తుంది అనమాట. దీంట్లో కార్ ఫండ్ మనకి ఇచ్చేస్తుంది కంపెనీ. అలాగే త్రీ పర్సెంట్ హౌస్ ఫండ్ అండి. హౌస్ ఫండ్ కూడా అందరికీ ఒక డ్రీమ్ ఉంటుందండి. చాలా మంది ఏం చేస్తారంటే క్యాష్ ఉంటే తీసుకుంటారు, లేదంటే ఈఎంఐ తోటి ఎక్కువ తీసుకుంటారండి. ఈఎంఐ కూడా ఈ కంపెనీ ఏం చేస్తుందంటే మనకి కంపల్సరీగా ఈఎంఐ కట్ చేసుకొని ఉంటుందండి. అంటే ఒక థర్టీ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా మన కంపెనీ ఇస్తుంది, కట్ చేసుకుంటుంది. అంటే కంపెనీ అందులోనే కట్ చేసుకుంటుంది, మనకి ఈఎంఐ ఆప్షన్ ఇచ్చింది అనమాట. అట్లా చాలా మంది వాళ్ళ కారు తీసుకున్నారు, అలాగే డ్రీమ్ హౌసెస్ కూడా తీసుకొని ఈఎంఐ తోటే వాళ్ళ లైఫ్ మొత్తం మంచిగా లగ్జరీ లైఫ్ తోటే లీడ్ చేస్తున్నారండి.
అలాగే two percent elite club bonus అండి, అంటే ఇంత మంచిగా చేస్తున్నందుకు. అలాగే డైరెక్ట్ డైరెక్ట్ బోనస్ కానీ లీడర్షిప్ క్వాలిటీస్ వచ్చినందుకు, తర్వాత టీమ్ బిల్డింగ్ చేస్తున్నందుకు కార్ ఫండ్ వచ్చింది, అలాగే హౌస్ ఫండ్ వచ్చింది. తర్వాత తర్వాత కంపెనీ ఏం చేస్తుందంటే మొత్తం కంపెనీ టర్న్ ఓవర్లో మీకు టూ పర్సెంట్ కమిషన్ ఇస్తుందండి. ఇంత మంచి అవకాశం ఎక్కడ లేదండి, ఓన్లీ డైరెక్ట్ సెల్లింగ్ నెట్వర్క్లోనే ఉంది. జస్ట్ ఒక షాప్ చేంజ్ చేస్తే మీ లైఫ్ చేంజ్ అవుతుంది అనేది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, కొత్త వారి కోసమేనండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ అయితే చేయండి, షేర్ అయితే చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మేము ముందుంటాను. Thank you friends.